హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు చాలా సింపుల్గా బగారా రైస్ చేసుకుంటున్నామండి. అదేనండి పలావు. ప్రాసెస్ చూసేద్దాం. బియ్యం అండి, బాస్మతి బియ్యము. మీరు నార్మల్ బియ్యంతోనే చేసుకోవచ్చు. ఈ బియ్యాన్ని ఈ గ్లాస్ తోటి కొలుచుకుంటాను నేను. ఇదే గ్లాస్ తోటి నీళ్ళు కానీ తీసుకుంటాను. బియ్యం కొలుచుకుందాము. 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను నేను. ఈ గ్లాస్ తోటి 3 తీసుకున్నాను. ఇక్కడికి పక్కన పెట్టుకుందాము. కొంచెం నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఎసురు పెట్టుకుందాం. ఎవరో పెట్టుకున్నానండి. నూనె వేస్తున్నాను. మీరు నెయ్యి కావాలన్నా నెయ్యి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మసాలా దినుసులండి: జీలకర్ర, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, కొంచెం చెక్క లవంగాలు వేస్తున్నా. ఒక బిర్యానీ ఆకు. జస్ట్ ఇంతేనండి, నేను ఎక్కువ వేయను. ఒక రెమ్మ కరివేపాకు. కరివేపాకు అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు 3 కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, కట్ చేసుకున్న ఆనియన్స్ కలిపేసుకున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేస్తున్నాను. ఇంకా 2 స్పూన్ల కొబ్బరి పొడి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్న పేస్ట్ అయినా బట్టి వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది, అదే వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేస్తున్నాను. నేను ఎక్కువ ఏం వేయట్లేదండి దీంట్లో, సింపుల్గా చేస్తున్నాను. ఇప్పుడు వేగిపోయింది కదా, మొత్తం వేగిపోయింది కదా మంచిగా. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాము. నేను ఈ గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటాను, ఇదే గ్లాస్ తోటి నీళ్ళు కానీ తీసుకుంటున్నాను.
కొలుచుకోవాలి ఇలాగా. మీరు పక్కనైనా కొలుచుకోవచ్చు. ఫస్ట్ 1, 2, 3, 4, 5 గ్లాసులు అండి. 5 గ్లాసుల నీళ్ళు తీసుకున్నాను. ఎసురు మరుగుతుంది కదా, ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాము. మనము ఆల్రెడీ ధనియాలు ఫ్రై చేసి పట్టుకుంటాం కదా, అందుకని లాస్ట్లో వేసుకోవచ్చు ఇట్లాగా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంత అయితే సరిపోతుంది. నీళ్ళు ఇంకొంచెం బాయిల్ కావాలి. ముందుగా కడిగి నానబెట్టుకున్నాం కదా బియ్యము, ఇవి ఇందులో వేసుకుందాం. ఏంటి ఏమి వెజిటేబుల్స్ ఏమి వేయకుండా చేస్తుంది అనుకుంటున్నారా? ఇది అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నానండి నేను. అమ్మ ఇలా చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా చేస్తే సూపర్ ఉంటుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసాం కదా, బియ్యము ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలండి మూత తీసి చూద్దామండి. చూసారా, అన్నం మంచిగా వచ్చేసింది పొల్లు పొల్లుగా. ఇప్పుడు పైనుంచి కొంచెం నెయ్యండి. ఒక్క నిమిషం మూత పెట్టేద్దాము. మూత తీసి చూద్దామండి. ఇంకా అన్నం అయిపోయింది. ఇంకా బగారా రైస్ చూసారా, మంచిగా అయిపోయింది. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా బగారా రైస్ చేసుకున్నాము. నేను రైతా తీసుకున్నాను, ఇంకా ఆలు మిన్మేకల కుర్మా తీసుకున్నాను. సూపర్గా ఉంటుంది. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.